చిన్న సినిమా అయినా కూడా మా సినిమాని బాగా ఆదరించి ఇంత పెద్ద సినిమా ఇంత సక్సెస్ చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మీకు. అలాగే ఈ సినిమాలో మాకు అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్స్ గారికి కానీ డైరెక్టర్ గారికి కానీ చాలా రుణపడి ఉన్నాం. Thank you అండి.
Peoples, uh, it's not a horror movie. A total family can watch the movie. Please watch our movie and encourage new talents. Thank you so much to producer sir, director sir and cameraman Srinivas sir. Thank you so much.
ఇది మా మిత్రుడు భానుశంకర్ గారి ప్రోత్సాహంతో సినిమా చేయాలని చెప్పి నేను వచ్చానండి. కానీ నాకు ఇంత సహకారం సహాయం అందుతుందని చెప్పి ఎప్పుడు అనుకోలేదు. నాకు సినిమా తీయడంలో ఎంత కష్టపడి నేను సినిమా తీశాను. ఇది పక్కా ఫ్యామిలీ చిత్రం అండి. ఏదో Ardhanari అంటే హర్రరో లేకుంటే వేరే సినిమా కాదండి. ఇది పక్కా ఫ్యామిలీ చిత్రం, ఒక దేశభక్తి చిత్రం, ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన చిత్రం ఇది. మన ఓటు హక్కును ఎంత దుర్వినియోగం చేసుకుంటున్నామో ఆ ఓటు హక్కును మనం ఈ సినిమా ద్వారా మన బాధ్యతగా ఓటు వేస్తాం. మనం రాజకీయంగా ప్రతి మంచి నాయకుడిని మనం ఎన్నుకుంటాం. ఈ చిత్రాన్ని ప్రతి ఒక్కరు చూడాల్సిన చిత్రం అండి.
కాదు, చాలామంది ఆ పోస్టర్స్ చూడగానే హర్రర్ మూవీ అనుకుంటున్నారు, but it is Pakka family entertainer అండి. నేను ఒకటే కోరుకుంటున్నానండి, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఈ మూవీ చూడాలండి. ఎందుకంటే దీంట్లో ఈ మూవీ చూసిన తర్వాత చాలా చేంజెస్ వస్తాయి సొసైటీలో. I request you please go and watch this movie అండి. సచ్ ఎ బ్యూటిఫుల్ మూవీ మా డైరెక్టర్ గారు ఇచ్చారండి.
సినిమా జనంలోకి వెళ్ళేటప్పటికి ఇప్పుడు పెద్ద హీరో సినిమా చేస్తే మార్నింగ్ షో నుంచి రెవెన్యూస్ విపరీతంగా ఉంటాయి, అదిరిపోతాయి, అది మనందరికీ తెలిసిన విషయం. కానీ ఒక చిన్న సినిమాని, ఒక కొత్త వాళ్ళతో చేసిన ఒక మంచి ప్రాజెక్ట్ని జనంలోకి వెళ్ళి ఇది చాలా బాగుంది, ఇది బాగుందంట, పర్వాలేదంట, చూడొచ్చు అంట, ఇలాంటి టాక్ మౌత్ టాక్ స్ప్రెడ్ అయితే కానీ థియేటర్లో హౌస్ఫుల్స్ ఎప్పుడు అవ్వండి. కానీ రెవెన్యూని కొలబద్దగా తీసుకుని ఆ మార్నింగ్ షో ఎలా ఉంది, మ్యాట్ని ఎలా ఉంది అని మాట్లాడుతూ ఉంటారు చాలామంది. బట్ ఒక చిన్న సినిమా జనంలోకి వెళ్ళాలి, వెళ్ళి బాగుందని తెలియాలి, తెలియడానికి వన్ వీక్ పడుతుందండి. వెంటనే మార్నింగ్ షోకే వచ్చారు. కానీ మా సినిమాకి చాలా బెటర్ ఓపెనింగ్స్ వచ్చాయి, అన్ని ఏరియాల్లోనూ చాలా పికప్ అవుతుంది. ఫస్ట్ డే నుంచి థర్డ్ డేకి చాలా పికప్ గ్రాడ్యువల్గా పెరిగింది సినిమా. మంచి సినిమా రివ్యూస్ అన్ని రాసిని మంచి ఇది సక్సెస్లో ఉంది. ఇలాంటప్పుడు కొన్ని ప్రోత్సాహాలు కూడా సినిమాకి అవసరం. ఎందుకంటే ఎంతోమంది సినిమాని ప్రేమించి కొత్త ప్రొడ్యూసర్స్ అండి, వాళ్ళకి సినిమా గురించి ఏమీ తెలియదు బేసికల్గా, కానీ ఒక మంచి సినిమా తీద్దామని వచ్చారు. వాళ్ళిద్దరు ఎవరో తెలియదు, సినిమా వారసులు కాదు, ఎవరో కాదు, బయట హీరో హీరోయిన్లు. వాళ్ళు తీసుకొచ్చి ఒక మంచి సినిమా చేసినప్పుడు ఒక మంచి సినిమాని అందరూ మాట్లాడుతున్నారు, కానీ మంచి సినిమాని అభినందిద్దాం అంటే మేము సపరేట్గా ఒక మంచి సినిమాని ప్రొడక్ట్ని, ఒక కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి అంటే అది ఎవరి వల్ల కాదండి. ఎవరైనా ఇద్దరు ముగ్గురు ముందుకు వచ్చి ఆ కొత్త వాళ్ళు ప్రోత్సహిస్తున్నామని ఒక స్టేట్మెంట్ లాంటి మంచి స్టేట్మెంట్లు వచ్చినాయి అనుకోండి, చాలా బాగుంటుంది. కానీ ఎవరో తమిళియన్స్ తీస్తే ఇదే సినిమాని ఈ పాటికి విపరీతంగా ఎత్తేసేవారండి. ఎవరో తమిళియన్స్ లేకపోతే ఎవరో మనకు అనుభ అందుబాటులో ఉన్న వాళ్ళ కుటుంబీకుల హీరోలో ఎవరో యాక్ట్ చేస్తున్నారు అనుకోండి, దీన్ని అద్భుతం అమోఘం అని చెప్పుండేవారు.
కానీ అంతా కొత్త వాళ్ళు అయిపోయారు. ఈ అబ్బాయి ఎక్కడో విజయవాడ నుంచి వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. ఆ అమ్మాయి బెంగళూరు నుంచి వచ్చింది. ఆ అమ్మాయి ఎవరికి వారసులు వారసురాలు కాదు. ఆ అమ్మాయి కూడా ఇక్కడ ఉన్న ప్రొడ్యూసర్లు కూడా ఎవరికి వారసులు కాదు. కేవలం సినిమాని ప్రేమించి, సినిమా ఇండస్ట్రీని ప్రేమించి, సినీ కళామ తల్లికి వాళ్ళ సేవలు అందిద్దామని, తద్వారా ఒక మంచి సినిమా తీయాలని ఇండస్ట్రీకి వచ్చారండి. వచ్చినప్పుడు ఆ సినిమాని ప్రోత్సహించాలి. అంతేకాని రెవెన్యూ ఎలా ఉంటుందంటే, ఎన్నో సినిమాలు మనకు తెలుసు, థియేటర్లో ఏమీ ఉండదు, థియేటర్కి వెళ్ళి చూస్తాం, అందులో ఐదు వందల కలెక్షన్ కూడా ఉండదు. కానీ అరవై రోజు ఆడుతూ ఉంటుంది, డెబ్బై రోజు ఆడుతూ ఉంటుంది, ఎనభై రోజు ఆడుతూ ఉంటుంది, దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక చిన్న సినిమా మౌత్ టాక్ ద్వారా జనంలోకి వెళ్ళాలి. వెళ్ళే అవకాశం ఎక్కడ ఇస్తున్నారు సినిమాకి? ఎవరు ఇవ్వట్లా. ఎందుకు ఇవ్వట్లేదు అంటారండి, ఆ విధానాలు మారాలి టోటల్గా. ఎలా అంటే అది విధానాలు మార్చేయడానికి ఎవరు కాదు, ఎవరో ఒకరు ముందు అడిగేస్తేనే మారుతాయి ఏదైనా. కానీ ఒక చిన్న సినిమా మౌత్ టాక్ వస్తున్నప్పుడు థియేటర్స్ తగ్గించి మళ్ళీ పెంచి ఇలా చేయాలి. ఎగ్జాంపుల్ బిచ్చగాడి సినిమా. నేనేం చెప్తున్నానంటే ఒకే ఒకే సినిమాకి వే వేల థియేటర్లు ఇచ్చేస్తున్నారు. చిన్న సినిమాకి వచ్చేటప్పటికి థియేటర్లో ప్రాబ్లం. థియేటర్లు ఇచ్చినా ఆ పెద్ద సినిమా వస్తే చిన్న సినిమాలు లేపేస్తున్నారు. ఎలాంటి బతుకుద్ది సినిమా? సినిమా ఎలా బతకాలి? దీని మీద అందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు, కానీ ఎవరు చేయట్లే. నేను ఈ సినిమా గురించి మాట్లాడట్లేదు సార్. ఈ సినిమా అయిపోయింది, ఈ సినిమా సక్సెస్ అయింది. ఈ సినిమా తర్వాత ఎవడో ఒక నాయకుడు రావాలండి సినిమా ఇండస్ట్రీకి. నా సినిమాలో కూడా నేను చెప్పింది అదే, ఎవడో ఒక నాయకుడు రావాలి, మారాలి దేశం అనే చెప్పాను. ముందు సినిమా ఇండస్ట్రీ మారాలండి, ఎవరో ఒకరు రావాలి, సినిమాని బతికించాలి, చిన్న సినిమాని ప్రోత్సహించాలి. వేల థియేటర్లో పెద్ద సినిమా వేస్తున్నారు, చిన్న సినిమా వేల థియేటర్లో వేల థియేటర్లో వేయగలిగినప్పుడు చిన్న సినిమాని ఆ టైం ఎక్కడ ఇస్తున్నారండి సినిమాకి? సినిమా ఊపిరి పీల్చుకునే సమయం కూడా సినిమాకి ఇవ్వట్లేదు. ఎలా వస్తారండి ప్రొడ్యూసర్లు? ఎలా దర్శకులు వస్తారు? ఎలా కొత్త కొత్త నటీనటులు వస్తారు? సినిమా ఇండస్ట్రీలో మార్పు ఎలా వస్తుంది? ఆ మార్పు వచ్చే ప్రయత్నమే జరగట్లేదండి ఇక్కడ. ఎవరైనా మాట్లాడితే అది స్టేట్మెంట్కే పరిమితం అయిపోతుంది, నెక్స్ట్ దాని గురించి ఏమి ఉండట్లేదు. నాకు భగవంతుడు నిజంగా శక్తి ఇస్తే సినిమా డైరెక్షన్ చేయకపోయినా పర్వాలేదండి, సినిమాలో ఉండకపోయినా పర్వాలేదు, ఖచ్చితంగా చిన్న సినిమాకి న్యాయం అడగడానికి, చిన్న సినిమా నిర్మాతలు నిలబడడానికి కావాలంటే నా ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే నా వంతు కృషి చేస్తాను. నా వెనకాల ఎవరు అడుగు వేయకపోయినా పర్వాలేదు, ఎవరు ఏమీ చేయకపోయినా పర్వాలేదు, నాకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎలా బతుకుద్దండి సినిమా? ఇంకెవరు రాకూడదా కొత్త వాళ్ళు? ఎవరు సినిమాలు చేయకూడదా? సినిమా ఆ టైం ఇవ్వట్లా. పెద్ద సినిమా ఒకప్పుడు లిమిటేషన్ ఉండేది, ఇన్ని ప్రింట్లతో మాత్రమే పెద్ద సినిమా రిలీజ్ అవ్వాలి, ఇన్ని ప్రింట్లతో మాత్రమే చిన్న సినిమా రిలీజ్ అవ్వాలి. అప్పుడు ఒక నిబద్ధత ఉంది. పెద్ద సినిమా రిలీజ్ అయ్యేది ఎనభై థియేటర్లు తొంభై థియేటర్లు ఆ సినిమా ఉంటే ఇంకో సినిమా వస్తే ఆడికి ఇరవై థియేటర్లు దొరికాయి, ఆ చిన్న సినిమా ఉండేది. ఈలోపు ఇంకో సినిమా వస్తే దానికి థియేటర్లు దొరికాయి. ఈవేళ ఒక సినిమా వస్తే అదే ఉండాలి థియేటర్లు అన్నింటిలో, ఇంకొక సినిమా ఉండడానికి వీల్లేదు. ఇంట్లో ఉన్నదంతా ఒకడే తినేస్తే మిగతా కుటుంబం ఎలా తింటారు? సంపాదించే తండ్రే తినేస్తే పిల్లలు ఎలా బతకాలి? భార్య ఎలా బతకాలి? అన్నీ షేర్ చేసుకుని ఉంటే కదా సార్ సినిమా ఇండస్ట్రీ. అన్నీ షేర్ చేసుకుని ఒకళ్ళకొకళ్ళు నీకు ఈ టైము నాకు ఈ టైం, వాళ్ళల్లో వాళ్ళు పనిచేసుకుంటారు సినిమా కోసం. మీది ఈ సినిమా ఏమో ఈ వీక్ రండి, ఆ తర్వాత నేను వస్తాను, ఆ తర్వాత నేను వస్తాను. మరి చిన్నవాడు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి బాధ? ఎవరితో మాట్లాడాలి?
ఇవాళ మా సినిమా చాలా బాగుందని రివ్యూస్ రాసినాయి, నేను చెప్పట్లా. ప్రతి ఒక్కడికి వాడి సినిమా గొప్పగానే కనిపిస్తుంది. నా సినిమా కూడా నాకు అలాగే గొప్పగా కనిపించి ఉండొచ్చు, కానీ నేను మాట్లాడట్లా నా సినిమా గురించి. సినిమా చాలా బాగుందని రివ్యూస్ రాసినాయి, మ్యాగజైన్స్ రాసినాయి, ఫిల్మ్ క్రిటిక్స్ రాశారు, వెబ్సైట్స్ రాసినాయి, మంచి రేటింగ్ ఇచ్చిన ఈ సినిమాని. మంచి రేటింగ్ వచ్చిన సినిమాని కూడా నిలబెట్టుకునే పరిస్థితిలో మేము లేమంటే ఇండస్ట్రీ ఎలాంటి దుస్థితిలో ఉందండి సినిమా. వీళ్ళు వెళ్ళిపోతారు, కోట్లు పట్టుకుని వచ్చారు, సినిమా తీశారు, డబ్బులు వస్తాయో లేదో పోతారు. అంటే వచ్చిన వాళ్ళందరూ ఇలాగే పోవాలా? మార్పు ఎప్పుడు వస్తుంది సార్? మార్పు మా నుంచే కదండి, మార్పు మీ నుంచి కూడా రావాలి. మీరు కూడా విమర్శించాలి, మంచిని మంచి అని, చెడు చెడని ప్రోత్సహించాలి. అప్పుడు మాత్రం ఇండస్ట్రీ చాలా బాగుంటుంది. ఆ బాగుండే ప్రయత్నం కోసం నా సినిమా అయిపోయాక, ఇప్పుడు నా సినిమా గురించి చేస్తే నేను నా సినిమా గురించి చేశానంటారు, అసలు వద్దండి. ఒక టూ త్రీ మంత్స్ తర్వాత నా సినిమా అన్నీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నేను ఒక అడుగు ముందుకేస్తానండి. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, దానివల్ల నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు, నేను ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోవచ్చు, అది నాకు సంబంధం లేని మ్యాటర్. బట్ నేను మాత్రం ట్రై చేస్తానండి. నిజాయితీ కూడా దేశానికి అవసరం లేదు, అలాగే నిజాయితీ కూడా సినిమా ఇండస్ట్రీకి అవసరం లేదండి. Thank you very much.